Welcome to Honey Mummy kitchen. ఈరోజు నిమ్మకాయ పచ్చడి కలుపుతున్నామండి. మీరు కూడా చూస్తారని వీడియో తీపిస్తున్నాను. చూడండి, నిమ్మకాయలండి ఇవి. చెట్టు నుంచి కోసాము, ఇప్పుడే కడిగి ఆరబెట్టేసాము. బాగా ఆరిపోయినాయి, తడి ఉండకూడదు పచ్చడి పెట్టుకోవటానికి. చూడండి, ఈ పదిహేడు కాయలండి ఇవి. ఈ పదిహేడు కాయలతో ప పచ్చడి పడుతున్నాను. చూడండి, ఈ ఇటు చూడండి, ఇటు చూపించమ్మా. ఈ కాయలు జ్యూస్ తీయాలండి, జ్యూస్ కూడా కలపాలి. అందుకని ఈ కాయలేమో జ్యూస్కి పెట్టాను, ఇదేమో పచ్చడికి కలపటానికి పెట్టాను. చూడండి, ఈ కాయని ఫస్ట్ ముక్కలు కోసుకోవాలి. కత్తిపీట కూడా కడిగి చక్కగా ఆరబెట్టుకోవాలండి, తడి అసలు ఏమాత్రం ఉండకూడదు. ఒక్క కాయని నాలుగు ముక్కలు కట్ చేశానండి నేను. ఇట్లా అన్ని కాయలు కోసేసుకోవాలి. చూసారండి, ఒక్కొక్క కాయని నాలుగు ముక్కలు కట్ చేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే దీనిలో ఉన్న గింజలు తీసేసుకోవాలి. పచ్చళ్ళు పట్టేటప్పుడు కొంచెం ఓర్పుగా పట్టుకోవాలండి, తడి లేకుండా జాగ్రత్తగా. చూడండి, గింజలు తీసేసుకొని అన్ని ముక్కలు కూడా గింజలు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారండి, ఇట్లా గింజలన్నీ తీసేసాను ముక్కల్లో మొత్తం. ఇదిగోండి, ఈ గింజలు వచ్చినాయి. ఇప్పుడు దీనిలో ఇది చూడండి, పావుసేరు గ్లాస్ ఇది. పావుసేరు గ్లాస్ నిండా కల్లుప్పు పోస్తున్నా. కల్లుప్పు కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ నిండా పసుపు. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ నిమ్మకాయలు ఉన్నాయి చూసారా, ఆ నిమ్మకాయలు జ్యూస్ తీసి దీనిలో పోసి కలుపుకోవాలండి. అది జ్యూస్ తీద్దాం. చూడండి, ఒక పది కాయలు జ్యూస్ తీసానండి. ఈ జ్యూస్ ఇంకా దీనిలో పోసేసి కలిపేసుకోవడమే.
మనం చేత్తోనే కలుపుకోవటం మంచిదండి. బాగా ఉప్పు పసుపు ముక్కలకన్నిటికీ బాగా పట్టేసిద్ది. గరిటెలతో కలపొచ్చు కానీ పట్టదు ముక్కలకి బాగా. చేత్తో అయితే బాగా కలుపుకోవచ్చని చేత్తోనే కలుపుతాను. చూడండి, చేతులు కూడా తడి లేకుండా చూసుకోవాలండి జాగ్రత్తగా. ఈ జ్యూస్కి ఈ కల్లుప్పు బాగా మొత్తం పసుపు ఈ కల్లుప్పు వేసాం కదా, ఇది బాగా కలిసిపోద్ది. అప్పుడు ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకొని మూడో రోజు తిప్పుకోవాలండి. మూడో రోజు ఒకసారి, ఐదో రోజు ఒకసారి కలుపుకున్న తర్వాత అప్పుడు కారం, ఆవపిండి, మెంతిపిండి అవన్నీ కలుపుకోవాలండి. చూపిస్తాను ఆ రోజు. ఇప్పుడు ఇది డబ్బాలో పెట్టేసుకుందాం. ఇది పెరుగు బకెట్ అండి, దీనిలో పెడుతున్నాను నేను. ఇట్లా డబ్బాలో పెట్టేసుకొని ఇట్లా నొక్కేసి చేత్తో సమానంగా ఇట్లా చక్కగా నీట్గా పెట్టేసుకోవాలండి. ఇది మూడు రోజులు ఆగాక నేను చూపిస్తాను. ఇంకంతే, మూత పెట్టేసుకోవటమే. నిమ్మకాయ పచ్చడి ఈరోజు మూడో రోజు అండి. చూడండి ఇట్లా ఉంది, మగ్గిపోయినాయి, బాగా మెత్తగా వచ్చినాయి. మీకు చూపిస్తాను అన్నాను కదా, అందుకని ఇవాళ చూపిస్తున్నానండి. ఈరోజు ఐదో రోజు అండి. ఈరోజు చూడండి ఎట్లా ఉందో, బాగా కలిసిపోయిందండి. ఈ జ్యూస్ అంతా ముక్కలకు పట్టేసింది. ఇప్పుడు కారము, మెంతిపిండి, ఆవపిండి, అల్లం పేస్ట్ కలపాల్సినవన్నీ కలిపేసుకుందామండి. చూడండి, గ్లాసు చూసారండి. ఈ గ్లాస్తోనే మొన్న మనం ఉప్పు కొలుచుకొని పోసుకున్నాము. ఇప్పుడు ఈ గ్లాస్తోనే గ్లాసుడు కారం అండి. ఇది పచ్చి కారం. ఇది పోసేసి కలుపుకోవడమే దీనిలో ఒక గ్లాసు. కొంచెం ఎవరికన్నా ఇంకొంచెం మంటగా కావాలంటే ఇంకో కొంచెం వేసుకోవచ్చు. నేను మాత్రం ఇంకింతే కలుపుతానండి, నా కొలతలు ఇంకింతే సరిపోద్ది మాకు. లో ఒక అర గ్లాస్ కంటే కొంచెం పైకి ఉంది. ఇది ఆవపిండి కొనుక్కొచ్చిన ప్యాకెటేనండి. ఈ ప్యాకెట్ వేసాను నేను. ఇప్పుడు దీనిలో కొంచెం మెంతిపిండి కూడా వేసేసుకొని దాంట్లో పోసి కలిపేసుకోవటమే. ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు పట్టిందండి మెంతిపిండి, ఇంకంతే. ఇది కూడా వేసేసుకుందాం.
ఇది చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే పెట్టానండి. ఇది కూడా ఒక రెండు స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. చూసి ఉప్పులు కారాలు చూసి సుమారుగా వేసుకుంటానండి నేను. కరెక్ట్గా కొలతలు చెప్పలేను, చూసుకుంటా వేసుకుంటాను. కానీ సరిపోతాయండి, నేను పట్టిన పచ్చళ్ళు బాగానే ఉంటాయి. మరి ఇవన్నీ వేసేసి ఇప్పుడు కలిపేసుకోవటమే. టైట్గా ఉందండి కొంచెం, కావాలంటే ఇంకొంచెం జ్యూస్ పిండుకోవచ్చు మనం. టైట్గా ఉంది కాబట్టి తినాలనుకుంటే ఇట్లాగే తినేయచ్చు. చాలా ఈజీ అండి నిమ్మకాయ పచ్చడి పట్టుకోవటం. నేను చాలాసార్లు పడతాను. పది కాయలు పన్నెండు కాయలు ఉన్నాయంటే కలిపేసుకుంటాను నిమ్మకాయ పచ్చడి. చూసారండి, ఇట్లా కలిపేసుకోవడమే. ఉప్పు, పులుపు, కారం అన్నీ సరిపోయినాయండి కరెక్ట్గా కొలతలు చూసి మనం సుమారుగా వేసుకున్నా సరే కరెక్ట్గా చక్కగా సరిపోయినాయి. ఇంకెంతేనండి నిమ్మకాయ పచ్చడి. కొంచెం టైట్గా ఉంది కానివ్వండి, అయినా సరే ఇట్లా గుంచేసుకుంటాను, ఇంకా జ్యూస్ కలపను, ఎందుకంటే పులుపు సరిపోయింది నాకు. మీరు కూడా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే పట్టుకోండి. చూడండి ఎంత బాగుందో. ఇంకంతేనండి, ఇవన్నీ కలిపాక ఒక రెండు మూడు రోజులు ఉంచేసాక తర్వాత నాలుగో రోజుల నుంచి తినేయొచ్చండి, బాగుంటుంది. ఇదేనండి ఇంకా నిమ్మకాయ పచ్చడి. చూడండి ఎంత బాగుందో. ఉంటామండి, బాయ్.